ప్యూర్ ఎల్లో గోల్డ్ అండి. సైజ్ తక్కువ ఉన్నాయి. 12,000 ఒకరు రాశారంట, 13,000 ఒకరు రాశారంట. Pure yellow, pure yellow gold అది చూడండి. ప్యూర్ ఎల్లో, ఆరెంజ్ టైప్ కాదు, కాకపోతే సైజ్ తక్కువ. 12,000 ఒకళ్ళు, 13,000 ఒకళ్ళు రాశారు. తాలు నీ దగ్గర ఆ?
బాగానే వస్తాయి.
అన్నీ డీలక్స్ తాలేగా.
డీలక్స్ కాబట్టి నుంచుంటారు.
క్వాలిటీ సూపర్గా ఉన్నాయి.
లేకపోతే వాడికి ఆగల అది, వాడికి ఆగల అది.
ఇవన్నీ 10,500 రాశారు. రంగులు బాగున్నాయి. ఆరుమూరు తాలు బాగున్నాయి. డీలక్స్ తాలు ఆరుమూరు తాలు. బెస్ట్ 2043. రంగు బ్రహ్మాండంగా ఉంది, ఆరుదల ఉంది, కలర్ హైలైట్ అండి. బెస్ట్. 14,000 అడుగుతున్నారంటే రైతు వద్దంటున్నాడండి. ఆ రేటుకి వద్దన్నారు. 14,000 అడిగారంటండి, అది కూడా ఒక్కళ్ళే అడిగారండి. 2043 best original. Colour చూడండి, కలర్ ఎక్సలెంట్ ఉంది కలర్.
వారు సదరు షాపు కేటాయి.
14,000 రాశారు. తేజ మీడియం, ఆరుదల ఉంది. కాబట్టి ఇది ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఎవరికి పనికిరాదు. ఈ పౌడర్ మిల్లులు కొంటున్నారు. డార్క్ కలర్ ఉంది, బాగా డార్క్ కలర్ ఉన్నాయండి. 14,000 వేశారు. డార్క్, బాగా డార్క్ వచ్చింది, ఎక్స్పోర్ట్కి పనికిరావు తేజాలు. ఇది మళ్ళీ చల్లదనం. ఇది 13,000 రాశారు. బాగా చల్లదనం ఇది. మీడియంలో చల్లదనం తేజ. ఇది 13,000.
ఈ రెండు కూడా ఇట్రా ఒక నిమిషం.
బెస్ట్ ఆరుమూరు చల్లదనాలు చూడండి, ఏది పెట్టినా చల్లదనాలు తెస్తున్నారు. బెస్ట్ ఆరుమూరు చల్లదనం. ఇది వచ్చేసి 12,000 వేశారు. ఇది కూడా మరీ సైజు ఉంది, ఇది కూడా చల్లదనమే. ఇది 12,500 వేశారు. కొండ తోలుతుంది దీంట్లో. రంగు బాగున్నాయి, రంగులు బాగున్నాయని అది వేశారు. చల్లపొర అంటే పోన్నారు మళ్ళీ. వచ్చేసి బెస్ట్ ఆరుమూరు ఆరుదలు ఉంది. 13,000 ఒకళ్ళు, 13,500 ఒకళ్ళు రాశారు. ఆరుమూరు బెస్ట్. రంగు బాగుంది చూడండి, ఆరుదలు ఇది. డార్క్ కలర్ బాగుంది, కలర్ బెస్ట్. ఇది 13,000, 13,500.
ఎట్లా 22 బస్తాలు రెడ్డి గారు?
19,000 బెస్ట్, బెస్ట్ 19,000 వేశారు.
రాసుకో, 75 రూపాయలు రాసుకో.
బెస్టే కానండి, చల్లదనం వచ్చింది. రాసులో వేశారు, 18,000 వేశారు. 17,500 నుంచి 18,000 ఇస్తున్నారండి. బెస్ట్ లైట్ చల్లదనం ఉంటే, లైట్ చల్లదనం బెస్టే, లైట్ చల్లదనం, కలర్ ఎక్సలెంట్, రంగు బాగుందని 10,000 రాశారు. పిక్కలైనా 334 పిక్కలైనా రంగు బాగుంది చూసారా, డార్క్ కలర్, కారమిళ్ళు రాశారు 10,000. 2043 మీడియాలు, 2043 నలుపులు అయిపోయినాయి. సింజెంటా బ్యాడిగి మీడి సైజు కలర్ అన్నా కూడా తెలపరు ఉన్నాయి. ఈ ఎగురు పిక్కలు ఈ 9,000. ఇందాక మీరు చూసినవన్నీ 10,000, ఇవి కూడా 10,000. 6,000 రాశారు. సీడ్ తాలు ఆరుదలు ఉన్నాయి, అది ఇవన్నీ 6,000 రాశారండి. 34 తాలు కూడా ఉంది దీంట్లో, 6,000. ఇదిగో బుల్లెట్ తాలు, అన్ని సీడ్ రకాల తాలు, అన్ని ఈ రకాలన్నీ 6,000 రాస్తున్నారు. అది ఆరుదలు ఉంటేనే. బ్యాడీ తాలు, బంగారం తాలు, ఇయ్యో ఈ బ్యాడీ తాలు, ఈ బంగారం తాలు, అన్నీ మీరు చూసే ఈ రకాలన్నీ 6,000. 9,000 అడుగుతున్నారండి తేతాలు, రంగులు లేవని. ఆరుదలే ఉన్నాయి, 9,000 అడిగారు. ఇవి కూడా పచ్చిమిరకాయలు తగులుతున్నాయి,
బస్తాలను కాటాలు వేయవలెను.
పచ్చిమిరకాయలు అంటే 9,000 రంగులు ఉన్నాయి అన్నీ. ఇవ్వండి రంగులు బాగున్నాయి చూడండి. సీడ్ తాలు, సీడ్ తాలు ఇంత క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు ఉంటే 7,500 వేస్తున్నారు, 7,000 7,500 వేస్తున్నారు. బాగా రంగులు ఉన్నాయి చూసారా. 204 తాలు కూడా ఉన్నాయి దీంట్లో, రంగులు బాగున్నాయి. డీలక్స్ తాలు క్లాసిక్ 12,500 వేసారు. 12,000 12,500 మించి పోవట్లేదు క్లాసిక్లు. ఇవన్నీ ఇంకంతే బెస్ట్లే, చూడడానికి బాగానే ఉన్నాయి. 12,000 12,500. అన్ని చల్లదనాలండి మీరు చూసేవి. ఆరుదలు ఉంటే 10,000, చల్లదనాలు అయితే 9,000. ఇదిగో ఈ చల్లదనాలు నీళ్ళు కొట్టినాయి, నీళ్ళు కొట్టినవి అన్నీ 9,000. అన్నీ కచరా క్వాలిటీలే. ఆరుదలు ఉంటేనేమో 10,000, చల్లదనం ఉంటేనేమో 9,000. ఇవి కూడా అంతే 10,000, చల్లదనం అయితే 9,000. సీడ్ రకాలు 34 తాలు ఇవన్నీ అయ్యానండి. ఇదిగో ఇవి కూడా అయ్యాయి 34లు.
పిక్కలు, మీడియాలు, తెలప రకాలు ఇదిగో ఇవన్నీ 10,000. మరి అయితే తల ఇలాగుంటే 9,000. ఇది కూడా 9,000. చూడండి అంతా తలపర ఉంది. 10,000. ఇదిగో మొత్తం మెతక సైజు ఉంది. చాలా 9,000. ఇవి కూడా అంతే 9,000. నీళ్ళు కొట్టుకొచ్చారని 9,000, 10,000 అండి మార్కెట్. డీలక్సే కానీ 26 చల్లదనాలు 14,000 వేసారు. బాగా చల్లదనం అండి. 26 డీలక్స్ చల్లదనం చూడండి. డీలక్స్ క్వాలిటీ మాత్రం కానీ చల్లదనం తెచ్చారు. 14,000, 2,000 తేడా చూడండి కింటాకి. 1081, 1081 బెస్ట్ లాగే ఉంది. 13,500 వేసారు. బాగుందండి, రంగు కూడా బాగుంది. 13,500 వేసారు. బెస్ట్ 1081 కలర్ బాగుంది. సైజు అనుకున్నామండి. షార్క్ 1 సైజు ఇప్పుడు వచ్చే దాంట్లో best quality. Shark 1 best quality అండి. ఇప్పుడు వచ్చే దాంట్లో బాగుంది క్వాలిటీ. 15,500 వేసారు. Shark 1 best. Genie 2626 అయినా షార్క్ అయినా ఒకటేనండి. బెస్ట్లు 15,000, 15,500. బాగుందండి. ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ 5531 13,500 వేసారు. 13,000 కూడా ఉందండి. 13,000 ఒకళ్ళు వేస్తే మళ్ళీ 13,500 కూడా వేసారండి. Best quality 5531. Colour చూడండి బాగుంది. మంచి ఆరుదల, మంచి colour, colour highlight, colour highlight. ఈ మీడియం బెస్ట్ రకాలంట. ఇవన్నీ 11,000 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు రాశారంట సింజెంటా. ఇక ఈ సైజ్ తక్కువ అయితే 11,000, ఇవేమో 12,000, ఇది 13,000. డిడీలండి బెస్టే కానీ సైజ్ తక్కువ ఉంది, కలర్ బాగుంది. 13,000 వేసారు. కర్నూలు డిడీ.
ఇది రాసుకో, మారు రాసుకో, చూద్దాంలే. మచ్చుగా ఓకే అయితే
కలర్ రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్టే కానీ 13,000 రేపు. నిన్న 11,000 వేసారంట. ఈ 3-4 అని మీడియాలు బాగా మీడియం, కలర్ బాగుంది. మనం వీడియోలో కూడా పెట్టాము. ఇవాళ 12,000 రాశారంట. కలర్ బాగుందిలేండి. నిన్న కూడా వీడియో పెట్టాము, 11,000, ఇవాళ 12,000 పడ్డాయి.
ఏవిఆర్ ఇది గుడి శివా ఎవరు బస్తాలు
మీడియం 3-4 సైజ్ తక్కువ ఉన్నాయి, కొద్ది కుడడం ఉంది.
బెస్టే 3-4 అని 16,000 వేసారు. బాగుంది, బెస్ట్ కలర్ హైలైట్. 26 అండి, రోమి 26 అడ్డ పిక్కలు వచ్చేసినాయి. 11,000 వేసారు పిక్కలు. చూసారా? 26 అయ్యి పిక్కలు ఎంత పిక్కలు ఉన్నాయి చూడండి. 11,000 వేసారు. చిన్న చిన్న పిక్కలు చూడండి అసలు ఎట్ట కోసారు. 13,000 వేసారు 26. పండు తగులుతాను, ఎట్టు పళ్ళు తగులుతాను, బెస్ట్లో పండు తగులుతుంది. 13,000 వేసారు. 6 డీలక్స్ అండి, మళ్ళీ మంచి ఆరుదల ఉంది. డీలక్స్ 15,500 వేసారు 26. ఇది డీలక్స్ క్వాలిటీ. క్వాలిటీ బాగుంది చూసారా? సైజు ఉంది, కలర్ ఉంది, డీలక్స్ మంచి ఆరుదల ఉంది. 15,500 26 డీలక్స్. 14,000 355 బ్యాడిగి బెస్ట్. కలర్ బాగుంది,
నేను బయటికి వేసుకున్నాడు రాను కూడా రాలే. నేను
కలర్ బ్రహ్మాండంగా ఉంది.
అంటే మనం యాడ్లోకి రావాలి.
మామూలు బ్యాటింగ్.
ఇవేమో 14,000 అంట. మీడియం బెస్ట్లు. ఇది చూడండి, మరీ మీడియాలు కాదు, మీడియాలే కానీ మరీ మీడియాలు కాదు. 14,000 అంట. 14,000, 14,500 అంట. చూడండి, రంగులు ఉన్నాయని వేసారు. అది రంగులు లేకపోతే ఎట్లేదంట, రంగులు ఉన్నాయని వేసారంట. 14,000, 14,500. బాగున్నాయి రంగులు. ఆరుదనే ఉన్నాయి, లైట్కి చల్లదనం కూడా ఉన్నాయండి. ఈ 14,000 సైజ్ తక్కువ, రంగులు బాగున్నాయి. మీడియం అండి, నంబర్ 5 11,000 అంట. రంగులు బాగున్నాయి చూడండి, మీడియం అయినా సైజ్ తక్కువ రకాలు. ఇది కొద్దిగా బాగుందని 12,000 రాశారు. మీడియంలోనే బెస్ట్ ఇది, మీడియంలోనే కొద్దిగా బాగుంది, 12,000 రాశారు. ఇంకా ఇవన్నీ 11,000 రాశారు. నంబర్ 5 273 బాగుందండి క్వాలిటీ, 12,000 వేశారు.
73.
ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ 270. రంగు హైలైట్.
ఏం మాకు ఫోన్లు చేయడం లేదు, మేము ఆయన చేయడం లేదు. రిటైర్డ్ అయినాడు.
సైజ్ తక్కువ, రంగు సైజ్ తక్కువ, రంగు బాగుంది. సూపర్ 10 బెస్ట్. 15,600 వేశారు. బెస్ట్. డీలక్స్ ఏం కాదు, బెస్ట్.
డెలక్స్.
సూపర్ 10 పట్టె ఈ భద్రాచలం అండి. మీడియం బెస్ట్ క్వాలిటీలు, చూడడానికి బాగుండయి. 13,000 అంట. 3-4 అంట. క్వాలిటీ డీలక్స్ 16,500. డీలక్స్ 3-4 అండి. ఉన్న దాంట్లో డీలక్స్ అండి. మంచి సైజులు లాల డీలక్స్. ఇది మాత్రం 16,500 భద్రాచలం.